ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని మండల గొత్తికోయ గూడెంలో మంత్రి సీతక్క పర్యటన. డాక్టర్ తరుణ్ ఆధ్వర్యంలో మండల గొత్తికోయ గూడెంలో నూతన పాఠశాల నిర్మాణం. పాఠశాల నూతన బిల్డింగ్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర మంత్రి సీతక్క. అనంతరం గొత్తికోయ గూడెంలోని పాఠశాలలో పిల్లలతో కలిసి భోజనం చేసిన minister seethakka. ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో గొత్తికోయ గూడెంలో రాష్ట్ర మంత్రి సీతక్క పర్యటించారు. డాక్టర్ తరుణ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన బిల్డింగ్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరై డాక్టర్ తరుణ్ తో కలిసి మంత్రి సీతక్క ప్రారంభించారు. సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ఈ రోజు తాడ్వాయి మండలంలో ఒకే సంవత్సరంలోనే రెండు పాఠశాలలకు స్పాన్సర్షిప్ చేసిన డాక్టర్ తరుణ్ ని అభినందించారు. మంత్రి సీతక్క ఈ రోజు ఒక పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసుకుని గొత్తికోయ గ్రామంలో ఉన్న పిల్లలకు చదువు దూరం కావద్దనే ఉద్దేశంతో ఈ పాఠశాలను ఏర్పాటు చేసుకున్నామన్నారు. దీనికి సహకరించిన డాక్టర్ తరుణ్ వారి కుటుంబ సభ్యులను మంత్రి సీతక్క అభినందించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, జిల్లా ఎస్పీ శబరీష్, గ్రంథాలయ చైర్మన్ బనోత్ రవి చందర్ పాల్గొన్నారు.
వేషం మేడం ప్రతి క్యారీ చేసి వచ్చి కూర్చున్నారు ఇక్కడ. నరేష్ నెక్స్ట్ ముందుగా నెక్స్ట్ మహేష్ గారు చాలా సహకరించింది. నాకు టూ థౌజండ్ నైన్టీన్ అందరూ దయచేసి చప్పట్లు కొట్టాలి.
అనిపిస్తుంది. ఎందుకంటే దాదాపుగా టెన్ ఇయర్స్ నుంచి వీళ్ళతో నేను ఎక్కువగా దగ్గరగా కలిసి నడిచిన, గత లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎమ్మెల్యేగా ఉండి కూడా మరి వివిధ ఎన్జిఓ సంస్థల్ని మన ప్రభుత్వం లేకపోవడంతో ఆ రోజు మరి సొంతంగా కూడా కొంతమందికి డబ్బులు ఇచ్చి స్కూళ్ళు నడపడం, తర్వాత మనకు తెలిసినటువంటి పిల్లల్ని మరి ఎన్జిఓస్ వస్తే వాళ్ళకి స్కూలు అడాప్ట్ చేయడం, ఈరోజు అంతిమంగా ఒక పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను డెవలప్ చేసుకొని ముఖ్యంగా తరుణ్ తరుణ్ మంచి ఒక మానవతావాది. వాస్తవానికి డాక్టర్లు అంటేనే మానవతా హృదయం ఉండాలి.
అది ఎంతమందికి ఉంటుందో తెలియదు కానీ ఆ ఆ సబ్జెక్ట్ అంటేనే హ్యుమానిటీ, మానవత్వంతో కూడినటువంటి వృత్తి డాక్టర్ వృత్తి. దాంట్లో ట్రీట్మెంట్ పరంగా కానీ ఇంకొక ఏ రకమైనటువంటి ట్రీట్మెంట్ అయినా ఇది కూడా ఒక సేవ. ఈ సేవను ఆయన వృత్తిపరంగా డాక్టర్ పని చేసుకుంటూ తనకు వచ్చినటువంటి కొంత ఇన్కమ్ లో మన ములుగు జిల్లాకు, ముఖ్యంగా ములుగు నియోజకవర్గంలో ఈ డీప్ ఫారెస్ట్ లో ఫారెస్ట్ అధికారుల ఇబ్బందులు ఉన్నప్పటికీ తాత్కాలికంగా మనం ఇవి ఏర్పాటు చేస్తున్నామని తెలవడంతో వారు గతంలో ఇదే తాడ్వాయి మండలంలో తక్కలపాడులో స్కూల్ కు మరి డొనేట్ చేయడం జరిగింది. ఈ రోజు మరి ఆ రోజే ఒప్పుకున్నాడు, లాస్ట్ ఇయరే ఒప్పుకున్నాడు. లాస్ట్ స్కూల్ అప్పుడు మనము జూలై నైన్త్ నాడు ఓపెన్ చేయడం జరిగింది. ఆ ఇప్పుడు మరి ఆగస్టు ఈరోజు టెన్త్, ఆగస్టు టెన్త్ రోజు మళ్ళొక స్కూల్, అంటే విత్ ఇన్ వన్ వన్ ఇయర్లో టూ టూ స్కూల్స్ కు స్పాన్సర్ చేసినందుకు ప్రత్యేకంగా తరుణ్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా వారి ఫాదర్ కు, వారి మదరు, మరి అదేవిధంగా తరుణ్ వాళ్ళ ఫ్యామిలీ అందరు కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. వాళ్ళు కష్టపడి సంపాదించిన దాంట్లో పాపం ఇలాంటి పేదరికంలో ఉన్న పిల్లలకు సహకరిస్తున్నటువంటి గొప్ప వ్యక్తిత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము కూడా ఎప్పుడు మరి మా చేతనైన పద్ధతిలో మాకు ఉండే అవకాశాలను బట్టి మేము తోడుగా మీ కుటుంబ సభ్యుల్లా నేను ఉంటానని, సోదరిగా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.